మొత్తం వచ్చేసి ఆల్ ఓవర్ వస్తుంది సీక్వెన్స్తోని, ఇలా సీక్వెన్స్ వస్తుంది మొత్తం అవుట్ లైనింగ్ మొత్తం. అండ్ కింద వచ్చేసి మనకి కౌస్ ప్రింట్, కౌస్లో ప్రింట్ వస్తుంది ఇలా లేటెస్ట్.
బాగా లేటెస్ట్ అండి, మన ఫ్రెష్గా వచ్చిన స్టాక్ ఇది. టిష్యూ మెటీరియల్ మీద ఇలా ఆల్ ఓవర్ సీక్వెన్స్ బూటీస్ అండ్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ అండ్ సీక్వెన్స్ వర్క్,
ఇది వచ్చేసి ఎలిఫెంట్స్, డియర్స్, డక్స్ అండ్ butterflies అలా రేర్ కలర్ అలా.
మొత్తం జంగిల్ థీమ్లో. రేర్ కలర్ అండి, ఆల్ ఓవర్ మనకి వర్క్ వచ్చింది. ఈ కలర్స్ ఇక్కడ పిచ్వాయి డిజైన్ బాగుంది. ఏదైనా ఫ్యాన్సీ డిజైనర్ చీరలకి బ్లౌజ్ చేయించినా బాగుంటుంది మెటీరియల్.
పైన మొత్తం ఇలా చిన్న చిన్నగా సీక్వెన్స్ బూటీస్ వచ్చి కింద మొత్తం కలంకారీ థ్రెడ్ వర్క్ వస్తుంది. మొత్తం మొత్తం ఆల్ ఓవర్గా థ్రెడ్ వర్క్తోని డిజైన్ చేశారు అన్నమాట. Parrot green with pink
okay అండి. so ఈ పిచ్వాయి ప్రింట్స్ అయితే బాగా ట్రెండింగ్లోనే ఉన్నాయి.
బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు.
ఎస్, హే ఆల్, ఈ వీడియోలో మీతో నేను షేర్ అయిపోతున్నాను బ్యూటిఫుల్ హాఫ్ సారీ కలెక్షన్స్ అండి. డిజైనర్ వేర్ చేయించుకోవాలి, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండాలి, స్టైలిష్ లుక్ ఉండాలి అనుకుంటే హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయి, హ్యూజ్ కలర్ ఆప్షన్స్ తోటి అనమాట. ఈ వీడియో వచ్చేసి మనం Swathi fabric stores నుంచి చూస్తున్నాం. Secunderabad మహంకాళి అమ్మవారి టెంపుల్కి జస్ట్ వెనుక వైపునే ఉంటుంది Swathi fabric stores. ఈ వీడియోలో మీకు చూపించబోయేది వచ్చేసి మెయిన్గా ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే మెటీరియల్ టిష్యూస్. Shimmer tissue మీద ఎంబ్రాయిడరీ లేటెస్ట్గా వచ్చిందండి. ఒక టూ త్రీ ప్యాటర్న్స్ చూపించాం, అందులో ఈచ్ డిజైన్లో టెన్ టెన్ కలర్స్ చూపించామండి. తర్వాత వచ్చేసి ముంగా సిల్క్లో పిచ్వాయి ప్రింట్స్ విత్ దుపట్టాస్ తోటి మంచిగా పేరప్ చేసి చూపించాం. మీకు ఏదైనా డిజైన్స్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మీకు కావాల్సినంత క్వాంటిటీ ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇక్కడ హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేస్తే మీకు బోల్డ్ అండ్ వెరైటీస్ దొరుకుతాయండి. దుపట్టాస్లో చాలా ఆప్షన్స్ ఇస్తారు. అంటే మే మనకి నెట్టెడ్ దగ్గర నుంచి ఆర్గాన్జా, పట్టు, బనారస్, ఇంకా చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయి. ఏదైనా మీకు నచ్చినట్టు పేరప్ చేసుకోవచ్చు. ఫ్యామిలీ కాంబోస్ అలా చేయించుకోవడానికి కూడా ఇక్కడ చాలా సూపర్ ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయండి. విజిట్ చేయండి, డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు. వెరైటీస్ చూద్దాం. ఈ వీడియోలో ఏం చూపిస్తున్నారా?
ఇవాళ వచ్చేసి మనం టిష్యూలో కలంకారీస్ చూద్దాం.
ఓకే, దేనికోసం వాడుతున్నారు ఈ material?
యా చూడొచ్చు, Lehengas, crop tops, frocks, even sarees అలా తీసుకోవచ్చు.
Okay,
ఇది వచ్చేసి టిష్యూ పైన వస్తుంది. పైన మొత్తం ఇలా చిన్న చిన్నగా సీక్వెన్స్ బూటీస్ వచ్చి కింద మొత్తం కలంకారీ థ్రెడ్ వర్క్ వస్తుంది. మొత్తం ప్రింట్ కాకుండా మొత్తం ఆల్ ఓవర్గా థ్రెడ్ వర్క్తోని డిజైన్ చేశారనమాట. కింద వచ్చేసి యా ఎంబ్రాయిడరీ, కింద వచ్చేసి మొత్తం మనకి డాల్స్ ప్రింట్ అండ్ పైన వచ్చేసి మొత్తంగా ఫ్లోరల్లో థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్తో. ఓకే ఓకే,
దీనికి వచ్చేసి మనం కాంట్రాస్ట్గా దుపట్టాస్ చూద్దాం.
బ్లౌజ్ సేమ్ ఇదే blouse తీసేసుకో.
yeah lehenga బ్లౌజ్ సేమ్ తీసేసుకోవాలి. లెహంగా బ్లౌజ్ సేమ్ తీసేసుకున్న అప్పుడు మీరు పింక్ వేసుకోవచ్చు లేదా రెడ్ అలా వేసుకోవచ్చు దుపట్టా సేమ్.
ఎనీ అదర్ కలర్ కాంట్రాస్ట్ కూడా చేసుకోవచ్చు.
యా అలా కూడా చేసుకోవచ్చు.
ఎంత పడుతుంది ఇది మీటరు?
ఫ్యాబ్రిక్ కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పర్ మీటర్ పడుతుంది. దుపట్టా వచ్చేసి నైన్ హండ్రెడ్ ఉంటుంది.
పన్నా కొంచెం పెద్దగా వచ్చింది, బాగుంది మెటీరియల్ చాలా బాగుందండి.
యా పెద్ద పన్నా వస్తుంది.
ఎన్ని కలర్స్ వస్తాయమ్మా దీంట్లో?
దీంట్లో వచ్చేసి maximum ten to twelve colours ఉన్నాయి.
టెన్ కలర్స్ ప్లస్ ఉన్నాయా?
యా
వావ్, మంచి ఆప్షన్స్.
టిష్యూలో కొంచెం ట్రెండింగ్ అనుకుంటా కదా ఈ design, బాగా లేటెస్ట్ అండి, మన ఫ్రెష్గా వచ్చిన స్టాక్ ఇది.
Light colours, dark colours, yeah trending latest.
టిష్యూ మెటీరియల్ మీద ఇలా ఆల్ ఓవర్ సీక్వెన్స్ బూటీస్ అండ్ ఇదంతా కూడా embroidery and sequence work. Okay, దీనికి కాంట్రాస్ట్
And దీనికి వచ్చేసి మనం టిష్యూ దుపట్టా అయితే పేరప్ చేసుకున్నాం.
ఈ దుపట్టా ఎంత పడుతుందిరా?
ఈ దుపట్టా వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
Eleven fifty rupees.
Yeah, cut work with stone work.
Cut work మంచి stone work వచ్చింది.
Yes,
okay, so ఈ లెహంగాకి బ్లౌజ్ కూడా మీరు ఇలాగే తీసేసుకోవచ్చు, same సెల్ఫ్లో తీసుకొని బ్లౌజ్ Sleeves దగ్గర ఇది పెట్టేసుకోవచ్చు.
yeah yeah self.
ఇంకొక కలర్ ఆప్షన్ అండి,
ఇది వచ్చేసి పింక్లో, ఇది వచ్చేసి మంచి లైట్ పింక్ అనొచ్చు, ఈవెన్ యా పీచిష్ పింక్ అనొచ్చు, లైట్ కలర్.
పీచిష్ పింక్ అనొచ్చు. <laughs> ఓకే, బాగుంది ఈ కలర్ కూడా.
అండ్ దీనికి వచ్చేసి మనం లైట్ విత్ డార్క్ దుపట్టా అయితే పేరప్ చేసుకున్నాము. దుపట్టా ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయి, ఇవే కాకుండా మీకు నచ్చినట్లు పేరప్ చేసుకోవచ్చు.
సో వీళ్ళు టిష్యూ ఇచ్చారు, టిష్యూ కాకుండా ప్లెయిన్ పట్టు స్టైల్ కూడా ఉంటాయి.
ప్లెయిన్ కూడా తీసుకోవచ్చు. ఎస్, బనారస్ స్టైల్లో కానీ అలా కూడా తీసుకోవచ్చు.
ఓకే అమ్మా.
ఇది ఒక pink shade, magenta pink shade. ఇది కూడా
మజంతా పింక్లో మనకి దీని మీద టిష్యూ చూడండి బాగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది.
యా షైన్ ఎలివేట్ అవుతుంది.
పెద్ద ఫెస్టివల్స్కి వాటికి కూడా బాగుంటుంది. ఓకే,
ఇప్పుడు ఎలాగో ఫెస్టివల్ సీజన్ వస్తుంది కదా, అలా స్టిచ్ చేయించుకోవచ్చు.
అవును,
మొత్తం ఫ్యామిలీ కాంబో అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
యా,
ఇలా సో డిఫరెంట్ షేడ్స్ వచ్చాయి కొన్ని కలర్స్ అయితే. దీనికి కూడా మనం ఎల్లో కానీ పీచ్ దుపట్టా కానీ అలా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే, నైస్ వన్ అండి. సో మొత్తం టెన్ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ చూద్దాము. మీటర్ అయితే ఎంత పడిద్దమ్మా ఇది?
Seven fifty.
Seven fifty రూపీస్లో.
Yes,
ఈ కలర్ చాయిస్ కూడా బాగుంది. ఎల్లో మీద మనకి మంచి లావెండర్ షేడ్ ఎక్కువ కనిపిస్తుందండి.
lemon
సో దీనికి లావెండర్ షేడ్ దుపట్టా పేరప్ చేస్తున్నారు. రియలీ స్టైలిష్ ఉంటుంది.
yellow with lavender.
Wow అండి, కలర్ కాంబినేషన్ కొత్తగా బాగుంది అసలు. మంచి beautiful rare rare colour colour ఇది.
ఇలా వచ్చేసి మనకి టూ ప్రింట్స్లో వచ్చాయి. ఇది వచ్చేసి మనకి యానిమల్ ప్రింట్లో వస్తుంది.
సో ఇప్పుడు దాకా ఒక డాల్ డిజైన్ ఉంది కదా,
ఇందాక యా డాల్ డిజైన్. ఇది వచ్చేసి ఎలిఫెంట్స్, డియర్స్, డక్స్ అండ్ butterflies అలా జంగల్ థీమ్లో.
మొత్తం జంగిల్ థీమ్లో. దీనికి కూడా ఇందాకటి ఇదే బాగుంటుంది కదా.
యా బాగుంటుంది దీనికి కూడా.
ఓకే, ఇది కూడా same price seven fifty.
Same price seven fifty per meter.
Okay,
And ఇవి మనం sarees కి తీసుకొని లెహంగాస్ తీసుకొని మెన్స్ kurthis కూడా స్టిచ్ చేయించుకోవచ్చు ఫ్యామిలీ కాంబో లాగా.
okay, nice one. ఇందులో కూడా ఎన్ని కలర్స్ వచ్చాయమ్మా?
అందులో కూడా same ten to twelve colours ఉంటాయి.
జామూన్ కలరా, కొంచెం డార్క్ వైన్.
యా డార్క్ వైన్ కలర్లో
ఇందులో కూడా ఇంకొక టెన్ కలర్స్ ఉంటాయట. ఈ డిజైన్ టూ డిజైన్స్ ఉన్నాయి ఆప్షన్స్ మీకు. ఇంకా దుపట్టా ఆప్షన్స్ అంటే చాలానే ఉంటాయండి.
చాలా ఉంటాయి.
టిష్యూనా, పట్టునా, బనారసియా, నెట్టెడ్, జార్జెట్స్ దుపట్టాలో మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్లో.
దీనికైతే ఇలా లైట్ విత్ డార్క్ కలర్తోనే దుపట్టా అయితే పేరప్ చేసుకున్నాను.
ఓకే,
యా
సో ఇందాక ఈ డాల్ డిజైన్ చూసాం కదా, అందులోనే ఇది ఇంకొక కలరు,
అందులోనే ఇది ఒక కలర్.
మంచి వైలెట్ కలర్ అండి. హెవీగా కనిపిస్తుంది మీకు వర్క్. దీని మీదకి ఇలాంటి టమాటో పింక్ అయితే బాగుంటుంది.
और హే
ఓ
ఇలా
ఇదేంట్రా మెటీరియల్?
ఇది వచ్చేసి జార్జెట్.
జార్జెట్ దుపట్టా పెట్టారు.
యా
అంటే మీకు ఎగ్జాక్ట్గా యాప్ట్ కలర్ ఏది ఉంటే అది పెట్టి చూపిస్తున్నారు. మీరు విజిట్ చేయొచ్చండి, లేదంటే వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. మీకు ఎంత క్వాంటిటీ మీటర్స్ కావాలంటే అంత షిఫ్ట్ చేస్తారు.
ఎస్ ఇందాక చూసినాం అంటే డాల్స్ డిజైన్లో ఇది కూడా ఈ ఈ షేడ్ కూడా వచ్చేసి ఇది వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్లో వస్తుంది.
ఓకే ఓకే
యా
యా సో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అండి.
కలర్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా.
యా, వీటన్నిటికీ మీకు ఎలాంటి హాఫ్ శారీ ఓనీ కావాలంటే అది సెట్ చేసి పంపిస్తారు. ఇవైతే ఈ రెండు ఈ pattern full trending and fresh arrival అండి. టిష్యూ మెటీరియల్స్ బాగా హిట్లో ఉన్నాయి కదా, ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీతో వచ్చాయన్నమాట. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
యా, అండ్ కలంకారీలో ఇది ఒక డిజైన్ ఉంటుంది మనకి. ఇది మొత్తం వచ్చేసి ఆల్ ఓవర్ వస్తుంది సీక్వెన్స్తోని, ఇలా సీక్వెన్స్ వస్తుంది మొత్తం అవుట్ లైనింగ్ మొత్తం. అండ్ కింద వచ్చేసి మనకి కౌస్ ప్రింట్, కౌస్లో ప్రింట్ వస్తుంది. ఇలా మొత్తం ఆల్ ఓవర్గా సీక్వెన్సీ వర్క్ వస్తుంది మనకి అలా. అండ్ దీనికి వచ్చేసి మనం దుపట్టాస్ ఇలా పేరప్ చేసుకోవచ్చు. మొత్తం ఆల్ ఓవర్ ఉంది కదా, ఇలా పేరప్ చేసుకోవచ్చు. లేదు ఆల్ ఓవర్ కావాలి అంటే ఆల్ ఓవర్లో కూడా దొరికిపోతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి లెహంగా ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ పర్ మీటర్ దొరుకుతుంది ఉంటుంది. దుపట్టాస్ అన్నీ వచ్చేసి అన్నీ వేరు వేరు రేంజ్ ఉంటుంది. ఈ దుపట్టా కాస్ట్ వచ్చేసి ట్వంటీ వన్ ఫిఫ్టీ పడుతుంది మనకి. ఇది ఒక షేడ్ వస్తుంది మనకి, హాఫ్ వైట్ అనొచ్చు, కొంచెం గ్రీనిష్ మిక్స్ ఉంటుంది ఇలా. దీన్ని మీరు lehengas, sarees, crop tops, men's kurtas, long frocks అలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మంచి మెరూన్ కలర్లో వస్తుంది ఇలా. సో దీనికైతే మనం దుపట్టా ఇలా పేరప్ చేసుకున్నాము. ఇలా దీనికి కూడా మొత్తం ఆల్ ఓవర్తోని మొత్తం మనకి ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది విత్ సీక్వెన్స్తోని, లైక్ ఎలిఫెంట్స్ పికాక్స్తోని. ఇలా చూడొచ్చు, ఎలిఫెంట్స్, పికాక్స్, ఫ్లోరల్ మొత్తం దుపట్టా వస్తుంది. అండ్ ఈ దుపట్టా కాస్ట్ వచ్చేసి కూడా ట్వంటీ వన్ ఫిఫ్టీ పడుతుంది.
సో మొత్తం హెవీగా వర్క్ ఇచ్చారు కదా.
అందులో వచ్చేసి ఇది నెక్స్ట్ కలర్ ప్యారెట్ గ్రీన్లో ఇలా.
ఓకే
దీనికి వచ్చేసి దుపట్టా ఇలా పేరప్ చేసుకున్నాము, parrot green with pink.
okay అండి. So ఈ పిచ్వాయి ప్రింట్స్ అయితే బాగా ట్రెండింగ్లోనే ఉన్నాయి.
బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు.
ఎస్, నెక్స్ట్ ఇందులోనే ఇంకో కలర్ ఆప్షన్ అండి, మంచి మస్టర్డ్ ఎల్లో.
ఎల్లో. యా, కలర్స్ are లాలో
సో బ్లౌజ్ కూడా సేమ్ తీసేసుకుంటే బాగుంటుంది అంటారా?
సేమ్ తీసేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
దీనికి లావెండర్ దుపట్టా వేయొచ్చు, పింక్ వేయొచ్చు, green, yeah sky బ్లూ లాంటిది కూడా వేయొచ్చు.
ఆ blue, sky blue లాంటిది. యా, లావెండర్ బాగా ట్రెండీగా ఉంది.
యా
వయలెట్ కలర్ అండి,
యా దీని వచ్చేసి violet colour.
Trending.
Yeah trending family combos కూడా చేయించుకోవచ్చు అండ్ బాగుంటుంది.
Family combos చేయించుకునే వాళ్ళకైతే బాగుంటుంది. ఇంకా ఒట్టిగా బ్లౌజ్ చేయించినా బాగుంటుందండి ఈ మెటీరియల్.
ఎస్, eight fifty.
ఎంత ఇది material metre? Eight fifty. ఇదేంటంటే మనకి ఇక్కడ చూడడానికి రా సిల్క్ లాగా ఉందండి, సిల్క్ మెటీరియలే కానీ రా సిల్క్ లుక్ ఇచ్చారు.
Yeah
దీనికి వచ్చేసి వీళ్ళు పేరప్ చేసిన దుపట్టా.
యా దుపట్టా అయితే ఇలా వస్తుంది మనకి,
అంటే ఈ ఓని మీరు వేరే దానికి యూజ్ చేయాలన్నా బాగుంది. ఎంతమ్మా ఇది?
బాగుంటుంది. ట్వంటీ వన్ ఫిఫ్టీ పడుతుంది.
ట్వంటీ వన్ ఫిఫ్టీ పడుతుంది.
యా మొత్తం ఈ దుపట్టాలో కూడా ఫోర్ సైడ్స్ బార్డర్ వస్తుంది.
ఓకే
లైక్ ఇలా కౌస్తోని వస్తుంది మనకి, మొత్తం సీక్వెన్సీ బార్డర్ వస్తుంది ఈ స్టైల్.
ఓకే.
యా ఇది ఒక మంచి కలర్.
ఇంకా బ్యూటిఫుల్ కలర్, కొంచెం రేర్ కలర్ అండి.
ఎస్, రేర్ కలర్ అనొచ్చు.
ఆల్ ఓవర్ మనకి వర్క్ వచ్చింది. ఈ కలర్స్ ఇక్కడ పిచ్వాయి డిజైన్ బాగుంది.
యా
ఏదైనా ఫ్యాన్సీ డిజైనర్ చీరలకి బ్లౌజ్ చేయించినా బాగుంటుంది మెటీరియల్.
యా మనం పట్టు sarees కి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్ అలా స్టిచ్ చేయిస్తున్నారు కాబట్టి. ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్లో వస్తుంది.
సో the మంచి మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ are ఓనీ వేస్తే బాగుంటుందండి.
yeah అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్.
బ్లాక్ అయితే ఇంకా అసలు ఎన్నిసార్లు రీస్టాక్ చేశారో, కలర్ సూపర్ ఉందండి.
యా
దీనికి ఏం కలర్ ఇస్తారు మీరు ఓనీ?
దీనికి వచ్చేసి పీచ్ వేయచ్చు, బ్లూ వేయచ్చు. పీచ్ వేసినా బాగుంటుంది.
ఓకే అమ్మా.
యా అండ్ కలంకారీస్లో వచ్చేసి మన దగ్గర టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. Two fifty per meter to thousand rupees per meter వరకు అవైలబుల్గా ఉంటాయి.
సో స్టోర్ అంతా మీరు చూస్తే ఈ వీడియోలో కొన్ని లేటెస్ట్ కలెక్షన్స్ మాత్రమే చూపించామండి. హ్యూజ్ వెరైటీస్ ఉంటాయి. షాప్ నిండా కొత్త కొత్త కలెక్షన్స్తో ఉంటుంది. అమ్మవారి గుడికి వెనక వైపునే ఉంటుంది Swathi fabric stores. డెఫినెట్గా విజిట్ చేయండి. Thank you for watching guys.